Audio Jungle. Audio Jungle.
చిన్నారి ప్రాణాల కోసం TEAM జనసేన మానవతా మానసికత. పలాస నియోజకవర్గం వజ్రపుకొత్తూరు మండలంలోని డోకులపాడు గ్రామానికి చెందిన వలస కార్మిక కుటుంబానికి చెందిన తొమ్మిదేళ్ల బాలిక అరుదైన కాలేయ వ్యాధితో బాధపడుతోంది. ఆమెను బతికించేందుకు దాదాపు నలభై లక్షల విలువైన కాలేయ మార్పిడి శస్త్రచికిత్స అవసరం. తన ఆడబిడ్డ ప్రాణాలు కాపాడేందుకు ఆ తల్లిదండ్రులు స్థాయికి మించి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషాదకర సమాచారాన్ని తెలుసుకున్న జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ సంతోష్ పండా గారు TEAM జనసేనతో కలిసి డోకులపాడు గ్రామానికి చేరుకొని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అవసరమైన సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి సహాయ నిధి, అలాగే దాతల సాయం కోసం ప్రభుత్వ, పార్టీ స్థాయిల్లో నడపాల్సిన చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ విషయాన్ని పలాస నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి గౌతు శిరీష గారు, కేంద్ర మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అవసరమైతే జిల్లా జనసేన అధ్యక్షులు శ్రీ చంద్రమోహన్ గారు, సుడా చైర్మన్ శ్రీ కోరికన రవి గారి దృష్టికి తీసుకెళ్లి మానవతా కోణంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి సమాచారం చేరేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారి ప్రాణాలు రక్షించేందుకు తమ వంతు సహాయాన్ని అందించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని TEAM జనసేన విజ్ఞప్తి చేస్తోంది.
బాధపడుతున్నారని డోకులపాడు జనసేన కార్యకర్తలు, నాయకులు మా దృష్టికి తీసుకుని రావడం జరిగింది. తప్పకుండా ఈ విషయంలో జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఏదైతే కార్యక్రమాలు చేయాలో అది దగ్గరుండి నేను మీకు చేయిస్తాను. సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్లు ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ మీకు వచ్చేటట్లు చేస్తాను. తప్పకుండా ఎమ్మెల్యే గారు కూడా మనకి ఇలాంటి విషయంలో ఆవిడ కూడా అండగా ఉంటారు. తప్పకుండా మీకు కూటమి ప్రభుత్వం పూర్తిగా వందకు వంద శాతం అండగా ఉంటుంది. అలాగే జనసేన పార్టీ నుంచి కొన్ని ట్రస్టులు ఉన్నాయి, వాటి ద్వారా కూడా ఫండ్ తెప్పించి తప్పకుండా ఈ కుటుంబానికి జనసేన పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
sir ఆరు మాసాలు మూడు మాసాలు టైం ఇస్తున్నారు కదా పాపకి, మరి కొద్దిగా వేగం చేస్తే బాగుంటుంది కదా.
అదే అదే ఇప్పుడు మీరు ఆ బిల్ ఆ
తర్వాత డాక్టర్లకే వెళ్ళిపోతాయి ఆ డబ్బులు కానీ.
బిల్లు పెట్టాలి.
బిల్స్ ఇవి ఏర్పాట్లు ఒకసారి మా దృష్టికి ఇప్పుడు తెలియజేశారు కాబట్టి అవి తెస్తే
డాక్యుమెంటేషన్ సర్వీస్ చేయాలి.
సరే
ఒకసారి దాని ప్రక్రియ ఎలాంటిదో నేను కూడా తెలుసుకొని వాటిని స్టార్ట్ చేద్దాం. అన్ని విధాలు స్టార్ట్ చేసి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను.
సరే
అంటే ఎంపీ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్ళాలి కదా.
అలాగే వస్తుంది, పట్టు పెట్టు.
తీసుకెళ్ళి తప్పకుండా ఆ కుటుంబానికి కూటమి ప్రభుత్వం పూర్తిగా అండగా నిలబడేటట్లు నా వంతు నేను వందకు వంద శాతం కృషి చేస్తాను. జనసేన పార్టీ మీకు పూర్తిగా అండగా ఉంటుంది. అది
సరే.
ఇలా ఇలా ఫోటో ఇక్కడ ఇక్కడ నిల్చుంటే వస్తుందా? అందరూ ఇలా వచ్చాను.
ఆ.